చిన్నదే అయినా కూడా కిక్కిరిసినటువంటి హాల్ నిండా ఉన్నటువంటి రసజ్ఞులైనటువంటి మిత్రశ్రీలు అందరికీ శుభ సాయంకాల వందనములు. అలై బలై అంటే కౌగిలించుకోవటం, ప్రేమగా, ఆప్యాయంగా, ఆత్మీయంగా. ఇక్కడ పదాలతో, పద్యాలతో, కవితలతో, ఆ విధంగా భావనలతో కౌగిలించుకోవడం అలై బలై కావచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నాను. మా సహస్ర గీతకర్త ఇక్కడ ఉన్నాడు. సర్వజన సాహితీ సేవా వేదిక అనేటువంటి ఒక సంస్థని పెట్టాలనే ఆలోచన రావడం ఇందాక నా మిత్రుడు, ఆయన ఎప్పుడు నేను మోటూరి నారాయణరావు అనకుండా మిత్రనారాయణ అని పిలుస్తుంటా, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ మిత్రనారాయణ చెప్పినట్టుగా అక్షరాల కోసం జీవించేవాళ్ళు, అక్షరాలతో సాధన చేసేవాళ్ళు, మానవ జీవన సార్థక్యానికి అక్షర సాధన చేస్తున్నటువంటి వాళ్ళకి కుల, మత, ప్రాంత, భాష అనేక ఎటువంటి తారతమ్యాలు లేకుండా కృషి చేయడానికి 6 నెలల క్రితం పుట్టింది ఈ సంస్థ అని చెప్పి చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి తనని తాను పోరగాడు అని సంబోధించుకున్నటువంటి రషీద్ గారు, ఆయన మనసులో ఒక ఆలోచన పుట్టిందంటే అది చేసేదాకా వదలడు. ఇంతకు ముందు కూడా ఒక గొప్ప కార్యక్రమానికి అధ్యక్షత వహించడం జరిగింది నేను ఎక్కడ Telugu యూనివర్సిటీలో. చాలామందికి ఆలోచనలు వస్తుంటాయి, ఆ ఆలోచనలు కార్యరూపం తాల్చకుండానే వాడిపోతుంటాయి. అలా కాకుండా ఒక ఆలోచన వచ్చిన తర్వాత ఆ ఆలోచనని కార్యరూపంలోకి తాల్చడానికి చేసేటువంటి సాధకులు కొద్దిమంది ఉంటారు. అటువంటి సాధకుడైనటువంటి ఈయన, ఆయన గురించి చెప్తున్నానని ugadi గురించి మాట్లాడండి అని చెప్తున్నాను. అంటే తనని గురించి మాట్లాడొద్దని ఇండైరెక్ట్గా చెప్పడం. నాకు ఎవరిని మెచ్చుకోవటం, పొగట్టం చేతైతే నేను కూడా చాలా అవార్డులు తీసుకుని ఉండేవాడిని. ఉన్నమాట ఉన్నట్టు మాట్లాడటం మాత్రం చేతో, మాటలతో, నా కవితలతో, నా ఉదయవాణి, aalapati చమక్కులటువంటి వాటితో కొందరి హృదయాలను సున్నితంగా స్పృశించే ప్రయత్నం చేయడం మాత్రమే నాకు తెలుసు. ఆ విధంగా అనేక మంది మిత్రులు నాకు తోడవుతున్నారు. ugadi గురించి మాట్లాడమని, తక్కిన మాటలు పక్కన పెట్టమని ఈ రషీద్ గారు చెప్పిన తర్వాత ప్రభవ విభవ మొదలుకొని 60 సంవత్సరాలు పాటు ఒకదాని తర్వాత ఒకటి వచ్చేటువంటి ఉగాది యుగ ప్లస్ ఆది అనేటువంటి సవర్ణ దీర్ఘ సంధితో ఏర్పడినటువంటి యుగాదికి వాడుకలో వచ్చినటువంటి పేరు ఉగాది. అంటే ఒక కొత్త సంవత్సరం, హ్యాపీ new year అని కావులించుకోవటాలు, ఇంకా రకరకాల విన్యాసాలు చేయటం అనేటువంటిది అనవసరంగా వచ్చినటువంటి ఒక పోకడ తప్ప మనదైనటువంటి కొత్త సంవత్సరం ఉగాది. ఆ ఉగాది మొన్న క్రోధినామ సంవత్సరం వెళ్ళిపోయి viswavasu అనేటువంటి Telugu ఉగాది వచ్చింది, మనందరికీ తెలుసు. viswavasu అంటే ఎవరేమర్థం చెప్తారో నాకు తెలియదు, కానీ నేను కొన్ని చోట్ల చెప్పింది, దాన్ని చాలామంది ఇష్టపడింది మీ ముందు చెప్తున్నాను. విశ్వాసంతో ఉంటే వసు అంటే సంపదలు, విశ్వాసంతో ఉంటే సంపదలు సంక్రమింపజేసేది viswavasu. మంచంగాతో కఠౌతి మే గంగా అని హిందీలో ఏదైతే చెప్తామో, యద్భావం తద్భవత్ అని వేదాల్లో ఏదైతే చెప్తామో, గట్టిగా కనుక నమ్మకం ఉంటే ఆ సినిమాలో అంటదా అమ్మాయి ఫిదా సినిమాలో గట్టిగా అనుకో అవుద్ది అంటది హీరోతో హీరోయిన్. అలా ఏ రకంగా చెప్పుకున్నా కూడా ఒక అచంచలమైనటువంటి విశ్వాసం గనక ఉంటే ఏదైనా అసాధ్యం కూడా సుసాధ్యం అవుతుంది అనేటువంటి భావనని అందరిలో జాగృతం చేయటానికి viswavasu వచ్చింది అనేటువంటిది నా ఆలోచన. ఉగాది అనగానే మనకి పంచాంగ శ్రవణం, కొందరు కవులు కవయిత్రులు పోటీలు, లేకపోతే కవితా పఠనాలు, కవితా గానాలు, వీటితో పాటు పంచాంగ శ్రవణంతో పాటు ఉగాది పచ్చడి, ఇవి మనకి ముఖ్యంగా గుర్తొచ్చేటువంటివి.